హాయ్ అండి, welcome to Indian Bliss Collections. So మా దగ్గర కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయండి. మీరు మా కలెక్షన్ మిస్ అవ్వకూడదు అంటే మా పేజెస్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఇన్స్టాలో ఫాలో అవ్వండి. మీకు నచ్చిన పిక్చర్స్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సో that మేము ఆన్లైన్ డెలివరీ చేస్తాము విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఈరోజు మన కలెక్షన్ ఏంటో చూసేద్దాం. ఈరోజు మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఫాన్సీ టస్సర్ sarees అండి. ఈ saree లుక్ చూసారా ఎంత బాగుందో ఒకసారి చూడండి. ఈ saree లావెండర్ కలర్లో వచ్చిందండి. ఆల్ ఓవర్ saree మొత్తం మనకి ఇలా ఫ్లవర్ బంచెస్ వచ్చాయి, థ్రెడ్ వీవింగ్తో ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి. అండ్ ఆ థ్రెడ్ వీవింగ్ కూడా మీకు చూపిస్తాను, ఒక నిమిషం చూడండి. ఈ విధంగా ఉంది మనకి థ్రెడ్ వీవింగ్ అనేది. అది కొంచెం చాలా సాఫ్ట్గా ఉందండి, మనకి ఎలాంటి డిస్కంఫర్ట్ ఉండదు దీనివల్ల. అండ్ ఆల్ ఓవర్ saree మొత్తం మనకి ఇవే ఫ్లవర్ బంచెస్ వచ్చాయి. అండ్ పళ్ళు వచ్చేసి ఇదండి, షార్ట్ పళ్ళు విత్ టాజల్స్ వచ్చాయి. And blouse contrast blouse. And బ్లౌజ్కి కూడా మనకి డాలర్ బూటీ వచ్చిందండి గోల్డ్ కలర్తో. అండ్ ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్గా కంఫర్టబుల్గా ఉందండి. మనకి ఆఫీస్ వేర్కి కానీ ట్రెడిషనల్ కానీ చాలా బాగుంటుంది saree అనేది. ఇందులో కలర్స్ చూద్దాం. వన్ మోర్ కలర్ saree వచ్చేసి మంచి ఆనియన్ పింక్ కలర్ saree అండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, నేవీ బ్లూ బ్లౌజ్కి. ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం బూటీస్ వచ్చాయి. ఇందులోనే ఇంకొక కలర్ saree ఉందండి. అందులోనే వన్ మోర్ కలర్ saree అండి, మనకి light sky blue colour saree. And దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అందులోనే వన్ మోర్ కలర్ saree అండి, మనకి cream colour saree. Cream colour శారీకి ఆరెంజ్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ ఏ కలర్లో ఉందో ఈ ఫ్లవర్స్ కూడా ఈ ఫ్లవర్స్లో కూడా అదే కలర్ ఇచ్చారు, థ్రెడ్ వీవింగ్ అనేది. చూడండి కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వన్ మోర్ కలర్ saree అండి, మనకి green colour saree. Green colour శారీకి పింక్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఇందులోనే ఇంకో కలర్ చూపిస్తాను. అందులోనే ఇది ఇంకొక కలర్ saree అండి, మనకి గోల్డ్ కలర్ saree. అండ్ ఈ శారీలో మనకి ఫ్లవర్స్ ఏ కలర్లో వచ్చాయో మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అదే కలర్లో ఇచ్చారండి. చూడండి మనకి రస్ట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
And one more colour saree చూపిస్తాను. అందులోనే వన్ మోర్ కలర్ saree అండి, క్రీమ్ కలర్ saree. అండ్ ఈ క్రీమ్ కలర్ saree కి మనకు కాంట్రాస్ట్ పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఈ sarees మనకి ఆఫీస్ వేర్కి చాలా క్లాసీ లుక్ ఉంటుంది. అండ్ saree కూడా చాలా కంఫర్టబుల్గా మనం చాలా ఈజీగా క్యారీ చేయగలము. అస్సలు ఏమంటే చాలా కంఫర్టబుల్గా నీట్ అండ్ డీసెంట్గా ఉందండి saree వచ్చేసి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చిన sarees ఉంటే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, సో that మేము ఆన్లైన్ డెలివరీ చేస్తాం. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి జాందాని sarees అండి. చూడండి saree లుక్ ఎలా ఉందో. మంచి navy blue colour saree and all over saree మనకి బూటీస్ వచ్చాయండి, ఫ్లవర్ బూటీస్ వచ్చాయి. అండ్ బార్డర్కి మనకి ఇలా బంచెస్ వచ్చాయండి, ఫ్లవర్ బంచెస్ వచ్చాయి బార్డర్కి, పైన కింద మొత్తం ఫ్లవర్ బంచెస్ వచ్చాయి ఈ విధంగా. అండ్ పళ్ళు వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు, అది కూడా చాలా రిచ్గా అనిపిస్తుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ లాగా ఇచ్చారండి. ప్రజెంట్గా ఫోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి, అవి ఏంటో చూపిస్తాను. అందులోనే ఇది వన్ మోర్ కలర్ saree అండి. ఇందాక చూపించిన saree ఫస్ట్ కలర్ అండ్ ఇది సెకండ్ కలర్, మనకి పర్పుల్ కలర్ అండి. And green colour, bottle green colour, black. ఈ sarees కూడా చాలా కంఫర్టబుల్గా ఉందండి. క్లాత్ అనేది మన ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా కంఫర్టబుల్గా ఉంది. ఇందులోనే మనకి ప్రైస్ వేరియేషన్ ఎక్కువ ఉన్నా అది ఫ్యాబ్రిక్ని బట్టి ఉంటుందండి ప్రైస్ అనేది. ఈ sarees మాత్రం బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయండి. ఈ saree ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, just fifteen hundred free shipping. So మీకు నచ్చిన కలర్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్కి సెండ్ చేయండి, సో that మేము ఆన్లైన్ డెలివరీ చేస్తాం. మన దగ్గర కలెక్షన్ అనేది చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి. సో that మీకు నచ్చిన sarees ఉంటే స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేయండి, సో మేము ఆన్లైన్ డెలివరీ చేస్తాము. sarees అప్డేట్ కోసం మా పేజ్ని ఫాలో అవ్వండి, ఇన్స్టాలో ఫాలో అవ్వండి, యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.